Raja Saab cinema చూశాను, నాకు అంత అనిపించలే. ఎందుకంటే ట్రైలరు మనం చూసాం, ఫస్ట్ ట్రైలర్ సరిగ్గా కట్ చేయలేదు, సరే సెకండ్ ట్రైలర్ బాగా కట్ చేశారు. అది చూసిన తర్వాత ఓకే చూడొచ్చు సినిమా, ఖచ్చితంగా వెళ్ళి ఆ సినిమా మనం చూడొచ్చు అనే ఆలోచనతో నేను వెళ్ళిపోయాను. సినిమాలో ఉన్న చిన్న చిన్న మైనస్లు చెప్పేస్తాను. ఎడిటింగ్ అసలు బాగాలేదు, ముక్క ముక్క కంటిన్యూషన్ ఉండదు, పాయింట్ కట్టింగ్ కట్టింగ్ తెలిసిపోతూ ఉంటుంది. సినిమాలో ఎడిటింగ్ బాగోపోయినా మనం అడ్జస్ట్ అయిపోవాలి, ఎందుకంటే మనకు తెలిసేది కాదు ఎడిటింగ్ గురించి. ఇప్పుడు చాలామందికి మొబైల్ ఫోన్లు అందరికీ ఉండడం వల్ల, ప్రతి ఒక్కరు వీడియోలు చేయడం వల్ల ఎడిటింగ్ అనేది తెలిసిపోతుంది. ప్రతి సినిమాలో చూస్తూ ఉంటాం, హీరోకి డూప్ పెడుతున్నారు, ఆ డూప్కి హీరో ఫేస్ అనేది గ్రాఫిక్స్లో పెడుతున్నారు. ఇందులో సరిగ్గా చేయలేదు. మనకు ఆ సీన్లు తెలిసిపోతూ ఉంటాయి, ఫస్ట్ సాంగ్లోనే తెలిసిపోతూ ఉంటుంది ప్రభాస్ అక్కడ అందరి మధ్యలో లేడు అని అర్థమైపోతూ ఉంటుంది. ఆ సరిగ్గా ఎడిట్ చేయలేదు. ఆ ప్రాబ్లం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ సినిమాలో ఉంది. ఇంకా హీరోయిన్ విషయాలకు వస్తే ఓకే, ఒకళ్ళు ఇద్దరు అయితే ఓకే, ముగ్గురు హీరోయిన్ పెట్టడం వల్ల ఏంటవుద్దంటే సినిమా ఆ హీరోయిన్ కోసం పోర్షన్ కొంచెం ల్యాగ్ చేయాల్సి వస్తుంది. అంటే ఆ హీరోయిన్ ఉన్న సీన్లు కొంచెం పెంచాల్సి వస్తుంది, లేకపోతే ఆ హీరోయిన్ ఎందుకు వచ్చింది అని మనకు ఆ థాట్ వస్తుంది అని ఆలోచించి ఆ హీరోయిన్ సీన్లు పెంచేశాడు డైరెక్టర్. ఇక్కడ ఏమవుతుంది, కథ చెప్పే ఆ నెరేటివ్ టైంలోనే ఆ కథ ఏదైతే వెళ్తుందో ఆ కథ సరైన కథ చెప్తున్న సమయంలోనే స్పీడ్గా వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది. అంటే ఫ్లాష్ బ్యాక్ కొన్ని ఎపిసోడ్స్ ఉంటాయి, ఫ్లాష్ బ్యాక్ కొన్ని సీన్స్ ఉంటాయి, ఆ సీన్స్ చెప్తున్న స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటాయి, టక్ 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 వెళ్ళిపోతూ ఉంటాయి. ఇదేంటి రోజు సీన్లు అంత వేగ వెళ్ళిపోతారు అనుకుంటాం. ఏ సీన్లు అయితే బాగా ఎంగేజ్ చేయొచ్చో ఆ సీన్లు స్పీడ్గా పట్టుకెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కడ లాగ్ అవ్వకూడదో అక్కడ లాగ్ అయిపోతూ ఉంటుంది. సినిమాలో ఉన్న డ్రాబ్యాక్ అయితే నాకు అదే అనిపించింది. ఇంకా క్లైమాక్స్ పోర్షన్ అయితే కొన్ని కొన్ని దిక్కుల గ్రాఫిక్స్ బాగుంటుంది, కొన్ని దిక్కుల గ్రాఫిక్స్ కొంచెం అలా ఉంటుంది, అలా ఏదో అతికిచ్చినట్టుగా ఉంటుంది. ఇంకా సెట్ అయితే మాత్రం సెట్ ఇండోర్ బాగుంటుంది. ఏదైతే ఆ ఏదైతే ఆ కోటకి వెళ్తారో ఆ కోట బయట నుంచి సెట్ అని అర్థమైపోతూ ఉంటుంది. లోపటైతే మాత్రం చాలా ఇంటీరియర్ చాలా బాగుంటుంది, ఏదో ఇంటీరియర్ డిజైన్ చేసినట్టు చాలా బాగుంటుంది. ఒక స్టూడియోలోని ఆర్టిఫిషియల్గా ఉంది ఆ సెట్టింగ్ డిజైనింగ్ అటన, అది కొంచెం మైనస్ అవుద్ది. ఎప్పుడైతే ఆర్టిఫిషియల్గా మనకు ఆ సినిమాలో కనిపిస్తూ ఉంటుందో మన సినిమాలోకి వెళ్లకుండా డైరెక్ట్గా బయటకు వచ్చేస్తూ ఉంటాం, ఇదేంటి ఇలాగ ఉందంటే అలా రాకూడదు. ఎప్పుడు ఒక ఆడియన్ సినిమాని ఎలా ఎంగేజ్ అయిపోవాలంటే ఆ సెట్ డిజైనింగ్కి, ఆ సినిమాలోని యాక్టర్స్కి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి సినిమా అలా లోపలికి వెళ్ళిపోవాలి. నేను పెద్ద సినిమా పండితుడిని కాదు, కాకపోతే టికెట్ కొనుక్కొని వెళ్ళి కూర్చుని సినిమా చూసిన ఆడియన్గా నేను చెప్తున్నా, నాకు సినిమా ఇలా ఉందని చెప్పడం నాకే కాదు అందరికీ వచ్చు. వాళ్ళు ఎంత అప్డేట్ అయిపోవాలి, డైరెక్టర్ డిఫాల్ట్ పూర్తిగా కనిపిస్తుంది సినిమాలో పూర్తిగా. మన డార్లింగ్ ప్రభాస్ గారు సినిమాకి ఎంత ఎఫెక్ట్ పెట్టాలో అంత ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంటుంది. ఇంకా డైరెక్టర్ అయితే మాత్రం చాలా చేతులు ఎత్తేసారు, తెలుస్తూ ఉంటుంది. అతను అందరి మీద తోసేస్తున్నారు. ఇప్పుడు మైక్ పట్టుకున్న డైరెక్టర్ గారు చెప్తుంటే నాకు అనిపించింది ఏంటి అందరి మీద తోసేస్తున్నారేట్రా బాబు అనిపించింది. సినిమా ఎలా ఉందో జనాలకు తెలుస్తుంది, మళ్ళీ ఇలా ఉంది మీరు సరిగ్గా భ్రమపడి చూడలేదని చెప్పి మా మీద తోస్తున్నారట, నాకు అది అర్థం కాలేదు. ఈ సినిమాని ఇంకా బాగా తీయచ్చు, స్టోరీ బాగానే ఉంది, తీసుకెళ్లే విధానం బాగోదు. ఏదైతే ఆ స్క్రీన్ ప్లే ఉందో అంతంత మాత్రానే. ప్రభాస్ గారిది ఒక సీన్ ఉంటుంది హాస్పిటల్లోనే, చాలా బాగుంటుంది ఆ సీన్, చాలా బాగా యాక్ట్ చేస్తారు. ఆ సీన్ చూస్తే ఆ టైప్ ఆఫ్ సీన్స్ Prabhas గారివి సినిమా ఫస్ట్ నుంచి కానీ క్యారీ చేసి ఉంటే సినిమా సూపర్ హిట్ అయిపోద్ది. సినిమాలోని ఫస్ట్ ఏవైతే ఉన్నాయో కొన్ని సీన్స్ అవన్నీ టైం వేస్ట్గా ఉంటాయి, ఆడియన్స్ని ఎంగేజ్ చేసేలా ఉండవు. సీన్ వెళ్తుంది, వెళ్తుంది మనం కూడా చూద్దాం అలా వెళ్తూ ఉంటాయి. తర్వాత తర్వాత కొన్ని క్లారిటీ వస్తుంది, ఓకే ఇంకా బాగా తీయచ్చే, ఎందుకంటే చాలా సినిమాలు చూస్తాం కాబట్టి ఇంకా బాగా తీయచ్చు అనిపిస్తుంది, తెలిసిపోతుంది జనాలకి. డైరెక్టర్ గారు ఆడియన్స్ అని అనడం కాదు, అతను ఒకవేళ ఇంకా బాగా తీసినట్టయితే ఇంకా వేల మంది లక్షల మంది వచ్చి సినిమాలు చూస్తారు. అతనికి వాళ్ళకి అర్థం కాలేదు అనే మోటు అతను పెట్టేసుకుని అతను మన మీద రుద్దేస్తున్నారు. అదైతే కొంచెం ఘోరంగానే ఉంది. అతను ముందు సినిమాలని చూస్తాం మనం, చాలా చూసాం సినిమాలన్నీ. ఆ సినిమాలు కొన్ని చాలా బాగుంటాయి, కొన్ని మంచి హిట్స్ ఉన్నాయి, సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయారేమో అనిపించింది. స్పిరిట్ మీదే ఆశలన్నీ. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి.